హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ ఫార్టీ టూ. విక్రమ్, జై, మోక్ష ఎయిర్పోర్ట్కి బయలుదేరారు. వీళ్ళు ఎయిర్పోర్ట్కి చేరుకునేసరికి టూ అవర్స్ పట్టడంతో విక్రమ్ బ్యాగ్స్ అన్నీ తీసుకొని లోపలికి వెళ్ళారు ముగ్గురు. జై, మోక్ష బాధగా విక్రమ్నే చూస్తూ ఉండేసరికి విక్రమ్ ఒక్క మాట కూడా ఏమీ మాట్లాడకుండా, జై, అను జాగ్రత్తరా అని ఒకే మాట జైతో మాట్లాడి చెల్లిని జైని హత్తుకొని బాయ్ వెళ్ళొస్తాను అని చెప్పి అనౌన్ అనౌన్స్మెంట్ రావడంతో అక్కడి నుండి వెళ్ళిపోయాడు. జై, మోక్ష భారమైన మనసులతో మళ్ళీ వెనక్కి కదిలారు. జై మోక్ష వెనక్కి వెళ్తూ ఒక ఖాళీ ప్లేస్లో కారు ఆపాడు. మోక్ష వెంటనే జైని హత్తుకొని, ఎందుకురా వాడికే ఇలా జరగాలి, ఎంతగానో ప్రేమించాడు కదరా దాన్ని, అది ఎందుకురా వాడిని ఇంత మోసం చేసింది అని ఏడుస్తూ ఉంది. అందులో అను తప్పు ఏం ఉండే ఉండదులేవే, తన లైఫ్లో ఏదో జరిగింది, అది మనం తెలుసుకోవాలి, అంతేకాని మాకన్నా తనే నీతో క్లోజ్గా ఉంది కదా, నీకు కూడా నమ్మకం లేకపోతే ఎలా అన్నాడు జై మోక్ష తల నిమురుతూ. ఎంత నమ్మకూడదు అనుకున్నా దాని కడుపు మనకి నిజం తెలిసేలా చేస్తుంది కదరా, ఇంకెలా నేను నమ్మకుండా ఉండాలి? చూద్దాం మోక్ష, అసలు తన లైఫ్లో ఏం జరిగిందో ఏం జరగబోతుందో అన్నీ తెలుసుకోవాలి. ముందు అను కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి ఎవరో తెలిస్తే అన్ని నిజాలు అవే బయటికి వస్తాయి. నువ్వెక్కువగా ఆలోచించకు, వాడు అక్కడికి వెళ్ళే పనిలో పడిపోతే వాడే ఇవన్నీ మర్చిపోతాడులే, ఓకేనా అని కాసేపు మోక్షని ఓదార్చి తనని ఇంట్లో డ్రాప్ చేసి జై అతడి ఇంటికి వెళ్ళిపోయాడు. ఇక విక్రమ్ అమెరికాకి చేరుకున్న చేరుకున్నాక మహేంద్ర గారు చెప్పినట్టు ముందుగానే అతడి కోసం ఇల్లు తీసుకోవడంతో అక్కడికి చేరుకొని నెక్స్ట్ అతడు ఆఫీస్కి వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసుకున్నాడు. అలా అమెరికాకి వెళ్ళడమే ఆలస్యం, అతడు వెళ్ళిన మరుసటి రోజు నుండే మహేంద్ర గారి ఫ్రెండ్ అయిన వాళ్ళ ఆఫీస్కి మామూలు ఎంప్లాయీగా చేరాడు విక్రమ్. విక్రమ్కి నచ్చినట్టు ఉండనివ్వని ఇక ఆ ఆఫీస్లో బాస్ కూడా ఏమనలేదు. మహేంద్ర గారు విక్రమ్ ఆయనకి చాలా క్లోజ్ అవ్వడంతో. ఇక్కడ అను తన బతుకేదో తనది అన్నట్టు ఆఫీస్కి వెళ్ళడం రావడం, బాధతో రాత్రంతా కూడా విక్రమ్ని తలుచుకొని ఏడ్చుకుంటూ పడుకోవడం, ఇదే తన దినచర్య అవుతుంది. అక్కడ అమెరికాలో విక్రమ్ తంతు కూడా ఇదే. పొద్దున్నే లేవడం, రెడీ అవ్వడం, ఆఫీస్కి వెళ్ళి రావడం, నైట్ అంతా డ్రింక్ చేస్తూ అను తలపుల్లో మునిగిపోవడం, ఆమెను తలుచుకోవడం, ఆమెనే కలల్లో ఊహించుకుంటూ నిద్రపోవడం, ఇది అతడి దినచర్య అయ్యింది. ఇక్కడ మోక్ష మళ్ళీ తన కాలేజ్ కంటిన్యూ చేస్తూ ఉంటే జై కూడా ఆఫీస్లో జాయిన్ అయ్యాడు. ఇలా ఉండగా అనుకి అప్పటికే ఫైవ్ మంత్స్ వచ్చేశాయి. కాస్త తన స్టమక్ కూడా పెరగడం స్టార్ట్ అయ్యింది. కాస్త లూజ్ బట్టలు వేసి అను కవర్ చేస్తున్నా కూడా ఓ రోజు లంచ్ టైంలో బాగా వామిటింగ్స్ అవ్వడంతో వాష్రూమ్కి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొని బయటికి వచ్చి మేనకని పిలిచింది అను.
ఒంట్లో అస్సలు బాగుండట్లేదు మేనక, ఇంటికి వెళ్ళిపోతాను. కాస్త బాస్ని అడగవా అంది. వాళ్ళ బాస్ ఓకే అనడంతో మేనక అను ఇద్దరూ ఇంటికి చేరుకున్నారు. అను ఇంటికి వెళ్ళడమే ఫ్రెష్ అయి వచ్చి తను వేసుకోవాల్సిన టాబ్లెట్లు వేసుకొని జ్యూస్ తీసుకొని వచ్చింది మేనకకి. ఇప్పటి వరకు అడగొద్దు అనుకున్నాను కానీ నిన్ను ఈ పొజిషన్లో చూసి అడగాలి అనిపిస్తుంది అను. అసలు ఏం జరిగింది నీ లైఫ్లో? ఎందుకు ఇలా ఒంటరిగా ఉంటున్నావు? మీ చెల్లే కదా నిన్ను జాయిన్ చేసింది ఆఫీస్లో. మళ్ళీ అప్పటి నుండి ఇప్పటి వరకు తను కనిపించలేదు. ఏం జరుగుతుంది అను? పైగా మంత్లీ హాస్పిటల్కి కూడా వెళ్తున్నావు నాకు చెప్పకుండానే. ఏమైంది అని అడిగింది మేనక. నాకు ఇప్పటి వరకు ఫ్రెండ్స్ అంటూ ఎవరూ లేరు. ఉండేవాళ్ళు కానీ వాళ్ళు దూరం అయ్యారు మేనక. ఇప్పుడు నువ్వు నా ఫ్రెండ్వి అని నమ్మి నా గురించి నీకు చెప్తున్నాను. నువ్వు నా విషయం ఎక్కడ చెప్పవు అనే నేను అనుకుంటున్నాను అంది అను. మేనక అను చేతిలో చేయి వేసి ప్రామిస్ అను, నీ విషయాలు నేను మరెక్కడా చెప్పను అంది. మేనక అను చేతిలో చేయి వేసి ప్రామిస్ అను, నీ విషయాలను నేను మరెవరి దగ్గర ప్రస్తావించను. అసలు ఏం జరిగింది నీ లైఫ్లో నాకైనా చెప్పి నీ బాధ తీర్చుకో అంది. నాకు ఐదేళ్ల వయసున్నప్పుడు మా అమ్మ చనిపోయింది మేనక. నాన్న మూర్తి, అమ్మ మహేశ్వరి. చాలా సంతోషంగా ఉండేవాళ్ళం. అప్పుడప్పుడే నాకు ఊహ తెలుస్తుంది. కరెక్ట్గా అమ్మ మరణంతో నాకు దిక్కు తోచలేదు. ఒంటరిదాన్ని అయిపోయాను. అలానే నాన్న సంవత్సరం పాటు నన్ను చూసుకుంటూ ఉన్నాడు. కానీ నాన్న పనికి వెళ్ళడం, నన్ను చూసుకోవడం ఇబ్బంది అవ్వడంతో రత్నా పిన్నిని పెళ్లి చేసుకున్నాడు. ఆవిడ నాన్నకి భార్య మాత్రమే అయ్యింది, నాకు తల్లి కాలేదు. ఆవిడ ఇంట్లోకి అడుగుపెట్టిన రోజు నుండి నాకు మంచి రోజులు పోయాయి. ఏ పనైనా నాతోనే చేయించేది. ఆ రోజు నుండి మా ఇంటికి నేనే పని మనిషిలా మారిపోయాను. ఆవిడకి వైష్ణవి పుట్టాక అప్పటి నుండి ఇంకా నన్ను ఆ కాస్త కూడా మనిషిలా చూసేది కాదు. వైష్ణవి పెరుగుతూ ఉంటే మా అమ్మ కూడా ఉంటే నన్ను ఇంకా చాలా బాగా చూసుకునేది కదా అని రోజు ఏడుస్తూ పడుకునేదాన్ని ఒక్కదాన్నే రూమ్లో. వర్షాలు పడ్డప్పుడు అయితే ఆ ఉరుములకు మెరుపులకు ఒక్కదాన్నే మూలకి ముడుచుకొని భయపడుతూ ఏడుస్తూ పడుకునేదాన్ని. నాకు తోడు ఎవ్వరూ లేరు అనుకుంటూ. తనని ప్రైవేట్ స్కూల్కి పంపిస్తే నేను గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళి చదువుకుని టెన్త్లో ఫస్ట్ ర్యాంక్లో పాస్ అయ్యాను. ఆ తర్వాత ఇంటర్ కూడా గవర్నమెంట్ కాలేజ్లోనే చదివాను. ఆ తర్వాతే విక్రమ్ గారు చదువుతున్న కాలేజ్లో జాయిన్ అయ్యాను నేను.
కానీ మా పిన్నికి నేను ఆ కాలేజ్లో చదవడం ఇష్టం లేక నానా రచ్చ చేసింది. నాన్నని ఫీజు కట్టకుండా చేస్తే నా ఫ్రెండ్ మోక్ష, అదే విక్రమ్ గారి చెల్లెలు, తను నా ఫీజు కట్టింది. అలా సాఫీగా సాగుతున్న నా జీవితంలోకి ప్రేమ అంటూ విక్రమ్ గారు ఎంటర్ అయ్యారు. కానీ ఆయన ఏనాడు నన్ను ప్రేమిస్తున్నాను అని కానీ, I love you అని కానీ నాకు ఎప్పుడూ చెప్పలేదు. ఆయన చేసే పనులకే నేనంటే ఆయనకి ఎంత ప్రాణమో నాకు అర్థం అయ్యేది. నాకు ఇది చేయాలి, అది చేయి అని చెప్పేవారు కాదు. ఆర్డర్ వేసేవాళ్ళు. నేనేదో ఆయన హక్కులాగా. కానీ నాకు ఆయన నాపై హక్కు చూపిస్తేనే చాలా నచ్చేది. అలాంటివన్నీ నా జీవితానికి సెట్ అవ్వవు అని ఆయనని ఎంత దూరం పెట్టాలి అనుకున్నా కూడా ఆయన మనసులో తిష్ట వేసుకొని మరి కూర్చున్నారు. నేను కూడా ఆయన మీద ప్రేమని, ఇష్టం అని ఎప్పుడూ బయట పెట్టలేదు. ఆయన నన్ను ప్రేమిస్తున్నారు అని నాకు తెలుసు. ఆయన మీద నాకున్న ఇష్టం ఆయనకీ తెలుసు. కానీ మేమిద్దరం ఎప్పుడూ బయటపడలేదు. మా ప్రయాణం అలానే సాఫీగా సాగిపోతే ఒకరిపై ప్రేమని ఒకరికి తెలియజేసుకునే వాళ్ళమేమో. కానీ అనుకోకుండా ఒక రాత్రి నా జీవితాన్నే మార్చేసింది మేనక అంది అను కన్నీళ్లతో. ఏం జరిగింది అను? విక్రమ్ గారి బర్త్డే రోజు వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉంది అని మోక్ష మా ఇంటికి వచ్చి నన్ను వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళింది. ఆ రోజు మా కాలేజ్లోనే నిషా అనే అమ్మాయి విక్రమ్ గారిని ప్రేమిస్తుంది. విక్రమ్ గారిని ఎలా అయినా ఆ రోజు ఆవిడ సొంతం చేసుకోవడానికి మత్తుమందు కలిపిన జ్యూస్ విక్రమ్ గారితో తాగించింది తను. నేను అదే విషయం విక్రమ్ గారితో చెప్దామని ఆయన రూమ్కి వెళ్ళేసరికి ఆయన పూర్తిగా మత్తులోకి జారి నన్ను ఆయన సొంతం చేసుకున్నారు ఆ రోజు. ఆ తర్వాత నేను అక్కడ ఉండలేక ఆయన స్పృహలో లేవకముందే మా ఇంటికి వచ్చేశాను. ఆ విషయం ఆయనకి కూడా తెలుసుంటుంది అనుకున్నా. కానీ నేను మరుసటి రోజు కాలేజ్కి వెళ్ళేసరికి ఆయన ఏమీ తెలియనట్టు నాతో ప్రవర్తించారు. నాకిక అర్థమైంది ఆయనకి మా మధ్య జరిగిందంతా మత్తులో ఉన్నప్పుడు జరిగినందువలన ఆయనకి ఏది గుర్తులేదు అని. నేనే ధైర్యం చేసి ఆయనకి ఈ విషయం చెప్దాం అనుకునేసరికి నాకు అనుకోని పరిస్థితి ఎదురయ్యింది మేనక. ఏమైంది అను? ఆ రోజు నేను విక్రమ్ గారికి ఈ విషయం చెప్పాలి అనుకున్నా. కానీ ఇలా జరిగింది మేనక అని ఏదో విషయం మేనకకి చెప్పి చాలా ఏడ్చింది అను. అను చెప్పిన దానికి చాలా షాక్ అయ్యింది మేనక. మేనకకి కూడా చాలా బాధగా అనిపించింది అను సిచ్యువేషన్. ఇప్పుడు నేను ఫైవ్ మంత్స్ ప్రెగ్నెంట్ని మేనక. ఏంటి అను? విక్రమ్ గారి బిడ్డ నా కడుపులో పెరుగుతుంది. కానీ ఈ విషయం ఆయనకి చెప్తే ఎన్ని అనర్థాలు జరుగుతాయో తెలిసి ఆయనకి దూరంగా ఉంటున్నాను.
పైగా నా ప్రెగ్నెన్సీ గురించి కూడా విక్రమ్ గారికి తెలిసింది. ఆయన ఈ బిడ్డని వేరే ఎవరి బిడ్డ అని అనుకుంటున్నారు. ఆయన అలా అనుకున్నా కూడా సరే నేను ని నిన్నే ప్రేమిస్తాను, ఆ బిడ్డని నా బిడ్డగా పెంచుకుంటున్నా పెంచుకుంటాను, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అంటున్నారు. కానీ ఆయన ప్రేమకు నేను అర్హురాల్ని కాదేమో, నా జీవితం ఇలానే ఉండాలి అని రాసుంది అనుకుంటా. అందుకే ఎవరి ప్రేమకి నోచుకోకుండా ఇలా ఒంటరి బతుకు బతుకుతున్నాను నేను. ఆయన ప్రతిసారి నా వెంట పడుతున్నారు అని ఇంకొకసారి నా వెంట పడొద్దు అని మొన్నే చాలా గట్టిగా చెప్పాను. ఆ రోజు నుండి ఇప్పటి వరకు విక్రమ్ గారు నా కంటికి కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళిపోయారో అని విక్రమ్ని తలుచుకొని చాలా ఏడుస్తుంది అను. కానీ ఈ విషయం నువ్వు విక్రమ్ గారికి చెప్తే ఆయనే అన్ని సెటిల్ చేస్తారేమో కదా అను. నువ్వు ముందే భయపడి విక్రమ్ గారికి చెప్పకుండా ఎందుకు ఉన్నావు? నా వెనక వాళ్ళ మనుషులు ఉన్నారు మేనక. వాళ్ళు నన్ను ప్రతి నిమిషం వాచ్ చేస్తూనే ఉన్నారు. పైగా నేను వాడే ఫోన్ నెంబర్తో సహా వాళ్ళు ట్రాప్ చేశారు మేనక. ఇప్పుడు నేను ప్రెజెంట్ ఉండే ఇల్లు, జాబ్ చేసే ఆఫీస్ అడ్రస్, నా ఫోన్ నెంబర్ ప్రతిదీ వాళ్ళకి తెలుసు. నా ప్రతి కదలిక కూడా వాళ్ళకి తెలుసు. నేనేం చేసినా, ఎక్కడికి వెళ్తున్నా అన్నీ తెలుసుకొని నాకు ఈ పరిస్థితి కల్పించారు. నేను విక్రమ్ గారిని చేరుకోకుండా ఆయన బిడ్డని నా కడుపులో మోస్తూ కూడా ఆయనకి దూరంగా ఉండడం నా వల్ల అవ్వట్లేదు. ఆయన ప్రతిసారి నా కడుపులో పెరుగుతున్న బిడ్డ ఎవరిదో అంటే ఆ మాటకి నేను చచ్చిపోతున్నాను. నా కడుపులో పెరుగుతుంది మరెవరో బిడ్డ కాదు, మీ బిడ్డే అని అరిచి చెప్పాలి అని అనిపిస్తుంది. కానీ అలాంటి అవకాశం లేకుండా చేశారు నాకు. నన్ను నా విక్రమ్ గారిని విడదీశారు. నేను ఎప్పటికీ విక్రమ్ గారిని చేరుకోలేనంత దూరం మా మధ్యలో కల్పించారు. ఆయన ఎక్కడ ఉన్నారో, ఇప్పుడు మళ్ళీ జీవితంలో నా మొహం చూస్తారో చూడరో కూడా తెలియదు నేను మాట్లాడిన మాటలకి. ఆయన ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉండడమే నాకు కావాలి. ఆయన సంతోషంగా ఉంటే చాలు. ఆయన ఇచ్చిన ఈ గుర్తులతో నేను సంతోషంగా బతుకుతాను అని ఆమె కడుపు మీద చేయి వేసుకొని నిమురుకుంది. కానీ విక్రమ్ గారికి ఎప్పుడు ఈ బిడ్డ ఆయనది అని తెలియకపోతే ఎలా అను? నేనేం చేయను మేనక, కనీసం నా పుట్టే బిడ్డకి కూడా వాడి తండ్రి ఎవరో చెప్పుకోలేని పొజిషన్ నాది. నా రాతే అంత రాశాడు అనుకుంటా ఆ దేవుడు. ఇప్పుడు నా బిడ్డ కూడా నాలాగే ఒంటరి జీవితం అనుభవించాలని ఉందేమో. అందుకే ఇన్ని అడ్డంకులు నా జీవితానికి. కనీసం మనశ్శాంతిగా సంతోషంగా ఉండే ఒక్క రోజైనా నా జీవితంలో చెప్పుకోదగ్గవి ఏమీ లేవు అంది అను. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని కొత్త వాళ్ళందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel Bad Boy Love Stories. Thanks for watching my video. Bye bye.